నందమూరి బాలకృష్ణ సినీ నటులు మాత్రమే కాదు ప్రస్తుతం హిందూపురం నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాప్రతినిధిగా కూడా సేవలందిస్తున్నారు బాలకృష్ణ పార్లమెంట్లో అడుగుపెట్టిన ఈ రోజు చేసిన వినూత్న కార్యాచరణ కాస్త నవలు పోయించింది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది ఢిల్లీలోని పార్లమెంటు ప్రాంగణంలో టీడీపీ పార్టీ గుర్తైన సైకిల్ ఎక్కి తొక్కలేకపోయిన బాలయ్య వీడియో ఇప్పుడు నెట్టింట హాల్జల్ చేస్తోంది టీడీపీ తమ పార్టీ పసుపు రంగు సైకిల్ తీసుకువచ్చి బాలయ్యకు అందించారు అనుకున్నట్టు సైకిల్ కానీ వెనక సీట్లో కూర్చొని ఫోటోలకు ఫోజులు ఇచ్చారు దీనిపై నెటిజన్ విభిన్నంగా స్పందిస్తున్నారు అంత పెద్ద హీరో అబ్బా సైకిల్ ఎక్కడం రాలేదా తండ్రి స్థాపించిన పార్టీ గుర్తు అయిన సైకిల్ నే తొక్కలేరా అంటూ కొందరు ట్రోలింగ్ చేస్తున్నారు మరోవైపు బాలయ్య అభిమానులు మాత్రం ఆయన ఉత్సాహాన్ని ప్రశంసిస్తున్నారు పార్టీ గుర్తును గౌరవిస్తూ చక్కగా ఫోజులిచ్చారు ఆయన సైకిల్ తొక్కకపోయినా పార్టీకి ఇచ్చే గౌరవం చాటు చెప్పింది అంటూ భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ఈ సంఘటనతో బాలయ్య మరొకసారి వార్తల్లో నిలిచారు బాలయ్య చేసే ఏ చిన్న చర్య అయినా మీడియా సామాజిక మాధ్యమాల్లో దుమారం నేపుతోంది ఒక మాటలో చెప్పాలంటే సైకిల్ ఎక్కలేకపోయినా బాలయ్య స్టైల్కి కి మజా మిగిలిందంటున్నారు అభిమానులు